నువ్వు ఎప్పుడూ వచ్చే చర్చు ఇదేనా?
అవును, ఎందుకు?
ఏం లేదు, నువ్వు ఎప్పుడూ వస్తున్న చర్చు ఎలా కూడా ఉంటుందని నాకు తెలీదు, అందుకే అడిగాను.
పాపం జీసస్, ఉండడానికి చర్చ్ కూడా లేకపోవడంతో ఇంక ఆశ్రమానికి వచ్చి సెట్ అయినట్టున్నారు.
ఇక చాలా ఆపండ్రే. దేవుడు అన్ని చోట్ల అందరిలోనూ ఉంటాడు. కానీ మీలాంటి వాళ్ళే గుడి కట్టి విగ్రహం పెట్టి ఇక్కడే ఉండాలి, ఇలాగే ఉండాలి అని చెప్పి రూల్స్ పెడుతూ ఉంటారు.
అవునవును, మీ జీసస్ కూడా చండాలంగా ఉండే వాళ్ళ దగ్గరే ఉంటారేమో.
చర్చిలో దేవుడన్న పేరుతో కేవలం శిల మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ మనుషుల రూపంలో దేవుడే ఉంటాడు. ఇదంతా నాలాంటి అనాథలకే తెలుస్తుంది. అందరూ ఉన్నా ఎవరూ లేని వారిలాగుంటారు కదా, అలాంటి వాళ్లకు కాదు.
ఇలా చూడు, ఈ వేదాంతాలు సిద్ధాంతాలన్నీ మా చిన్నతనంలోనే మేము చూసేశాము. నువ్వు కాస్త నోరు మూసుకుని కూర్చుంటే బాగుంటుంది.
ఎంతైంది?
ఒక్క నిమిషం. 20 రూపీస్. ఇక్కడ సైన్ చేయండి.
ఓకే. హలో డేవిడ్, మెయిల్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. అవును, గూగుల్ డ్రైవ్లోనే పంపాను. Okay, bye.
Madam, me purse.
Oh, thank you.
It's okay madam.
ఎందుకు ఇలా జరుగుతుంది? Good morning doctor.
Oh, good morning Lisa. రా రా, వచ్చి కూర్చో.
Thank you.
చెప్పండి Lisa, ఎలా ఉన్నారు? ఎలా ఉంది మీ IT industry అంతా?
Going good doctor.
మరైతే వర్క్లోడ్ చాలా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది.
అదంతా ఏం లేదు, అంతా నార్మల్గానే ఉంది.
కానీ నీ ఫేస్లో స్ట్రెస్ కనిపిస్తుంది.
అవును డాక్టర్, కానీ అది వర్క్ ప్రెషర్ వల్ల కాదు.
మరి?
అది
సెక్యూరిటీ అంకుల్, గేట్ ఓపెన్ చేయండి. నేను ఇంకా లోపలే ఉన్నాను. ఎవరు? ఎవరు?
I don't know why doctor, ఇప్పటికీ ఇలాంటి కలలు రోజూ వస్తూ ఉన్నాయి. డ్రింక్స్ తీసుకోకుండా నిద్రపోతే కల్లో వచ్చే వ్యక్తులంతా కళ్ళెదురుగా వచ్చినట్టే ఉంటుంది. నాకేమవుతుందో ఏం అర్థం కావట్లేదు. ప్రశాంతంగా నిద్రపోవాలనిపిస్తుంది. Please give me some pills.
No Lisa, tablet it's not a permanent solution. ఇంతకు ముందు కూడా ఇలాంటి సమస్యలున్నాయని టాబ్లెట్స్కి అడిక్ట్ అయ్యావు. Do you remember? ఇప్పటికీ నువ్వు అదే తప్పు చేస్తున్నావు. Lisa, Lisa,
Yes doctor.
ఒక డాక్టర్గా నేను సజెస్ట్ చేస్తున్నాను, నీ సమస్యలన్నిటికీ ఒకే మందు మెడిటేషన్. అది కాదని డ్రింక్స్, డ్రగ్స్, టాబ్లెట్స్ తీసుకుంటే నీ జీవితం, ప్రాణం రెండూ దెబ్బతింటాయి. నువ్వు నీ లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. Seriously.
Sure doctor, I'll try.
ఏంటమ్మా నువ్వు ఎప్పుడు ఇదే స్టోరీ చెప్తున్నావు? పోయిన వారం కూడా వస్తానన్నావు కదా, రేపు కూడా అలాగే చేస్తావా ఏంటి?
ఖచ్చితంగా అలా చెయ్యను టీచర్, ఎట్ ఎనీ కాస్ట్. రేపు ఖచ్చితంగా వస్తాను.
Lisa, అలాగే ఒక రిక్వెస్ట్. రేపు నా దగ్గరకు వచ్చేటప్పుడు రిపేర్కి ఇచ్చిన స్పెక్స్ ని తీసుకొస్తావా?
మీరేంటి టీచర్ రిక్వెస్ట్ చేస్తున్నారు? అడ్రస్ ఇచ్చి ఆర్డర్ చేయాలి.
<laughs> సరే సరే, రాసుకో. వాసన్ ఐకర్.
ఓకే.
మహంకాళి వీధి, 5th main, 4th cross.
సరే.
Vijayawada.
Okay teacher.
Amount already pay చేశాను.
ఓకే.
నువ్వేమీ ఇవ్వక్కర్లేదు.
సరే సరే, మనం రేపు కలుద్దాం. నా పేరు మీద ఎవరు పంపుంటారు? ఇందులో ఏముంటుంది? Lisa, ఈ బుక్ నా పేరు మీదే ఉందే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.